ఇదిగోండి ఇంత మురికుంది, బ్లీచింగ్ వేసా, నానబెడుతున్నా. ఇది రుద్దితే అది అలా తెల్లగా వస్తుంది. అట్లేదండి ఆ బ్లీచింగ్ వేసేంత రుద్దిన, ఇదిగో రుద్దితే అలా తెల్లగా వస్తుంది. నాకు ఇది ఇది గుర్తొచ్చింది, ఇంట్లో వాళ్ళది అగారో ప్రోడక్ట్ ఉందిగా కార్ వాషరు, అది పెట్టాను, అది వాడతాను. ఇంకా ఇందరిదా గుర్తే లేదు అసలు. బావా అక్కడ తిప్పు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మస్తు అంటే మస్తు క్లీన్ అవుతుందండి నీట్గా. ఇది ఫ్లోర్లు కూడా వాడుకోవచ్చు అనమాట. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే కింద కనుక కింద డిస్క్రిప్షన్లో లింకులు ఉంటాయి, కొనుక్కోండి. మొత్తం మూడు లింకులు ఉంటాయి అనమాట ఈ అగారోకి సంబంధించిన ప్రోడక్ట్స్. ఇది వచ్చేసి కార్ వాష్, ఇంకోటి వచ్చేమో కార్ ఇన్ఫ్లేటర్ అని చెప్పేసి గాలి పెట్టుకునేది, ఇంకోటి వచ్చి కారు బ్లోయర్ అని చెప్పేసి కారు క్లీన్ చేసుకునేది. ఈ మూడు కారున్న ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి అనమాట. ఇదిగో ఇలా వాటర్ ట్యాంకులు ఫ్లోర్లు కాకుండా ఇలా కారు కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. మినిమం ఆరు వందలు ఏడు వందలు తీసుకుంటున్నారనమాట కారు వాష్కి వెళ్తే. సో కారున్న ప్రతి ఒక్కరి దగ్గర ఈ మూడు ప్రోడక్ట్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి, బాగా ఉపయోగపడతాయి. కింద లింక్స్ ఉంటాయి, కావాలన్న వాళ్ళు కొనుక్కోండి. పెద్ద మనిషి ఆగయ్యా, నీకోసం ఆగింది నేను కూడా. ఇప్పుడు అది వెళ్ళి ఇంకో చోట అంటుకుంటుంది ఏంటి?
ఛీ, కంపు అసలు.
తీయన్న తీ తీ ఆరిపోతుంది తీ. కట్టానా పోయి?
బాగా.
ఎందుకు వణికిపోతున్నా? ఏమన్నలే కానీ. ఏంది గురు ఖాళీ ఉన్నాయని అని పెడుతున్నాడు బొక్కలో, అవసరమని పెడుతున్నావా?
మొత్తం ఖాళీగానే ఉంది పెట్టాలి.
బొక్కలో ట్యాంక్ అని అలానే ఏంటి ఇప్పుడు దీన్ని?
అరే నెప్పలు స్తాపు కిందకి అవన్నీ తీసుకో.
నెపల్స్ అంట.
మొత్తం నాలుగు ఉంటాయి. పైపు రెంచాను. స్టవ్ ఆపేయండి.
దూరం నుంచి వద్దు, దూరం నుంచి.
ఆపి మళ్ళీ ఒకసారి రుద్దొస్తాను.
సూపర్.
వెళ్తావా?
ఆల్మోస్ట్ క్లీన్ అయినట్టేనండి, ఇంకా కొద్దిగా ఉంది. ఇదిగో అట్లా ఏమంటారు బా బీచ్ వాటిని?
నెప్పలు
నెప్పల్స్ అవి బిగించేస్తున్నారు అనమాట. ఈ వాచర్లో పెడితే ఈ గమ్ములు ఏం అవసరం ఉండదా?
వెళ్ళిపోతున్నా.
వెళ్ళు గురు, వెళ్ళి ఏముంటాయి తీసుకుని రా లోపల నుంచి.
అరే ఇంకెక్కడన్నా రుద్దాల్సింది ఉంటే మొత్తం రుద్దేస్తా.
గురు ఉంటుంది చూడు.
ఓకేనా?
ఇది నా పీసు.
అది అది
లోపల నెప్పల్స్ అవి బిగిస్తున్నారండి. ఇప్పుడు ఎక్కిచ్చేస్తారు ఇది పైకి.
ఒక నిమిషం అలాగే ఉండరా. ఆగాగు.
ఏంటి అది కంపెనీ వాడు ఇస్తాడండి దానికి హోలేమని కాల్చి?
ఏంటిది
ఇందాక నువ్వు కాల్చావు కదా.
అది మనం తెచ్చుకున్నాం.
అవునా? ఏమో అది కూడా అంత పర్ఫెక్ట్గా ఎక్కుతుంటే టైట్గా.
అలాగే ఎక్కించాలిగా మరి.
అదే ఆడేస్తాడని సైజుతో సహా
అలా టైట్గా ఎక్కకపోతే వాటర్ ఎక్కించరా.
వాటర్ చేస్తాయి కదా. చచ్చాజ్ ఓకే చెయ్యి.
ఓకేనా? టైట్ చేస్తున్నా చూడు. ఓకేనా? ఎక్కువ టైట్ కూడా చేయకూడదు.
మధ్యలో పల్సర్ది పగిలింది అనుకో.
అవసరం చాలు అన్న.
ఏదైనా
పట్టుకుని పైకి ఎక్కించాను.
గురు నీకంటే పట్టింది, నాకేముంది ఇక్కడ బొక్క.
నిమిషం నన్ను. ఓకేనా?
లే
దీనిపైన
పోయిద్దేం చూడు.
నేను పట్టుకుంటాను, వెళ్ళి పైకి.
లాక్ అది.
అలాగే పట్టుకో.
అదే
సరే
అలాగే తీసుకో.
నువ్వు కూడా అటు వెళ్ళాలి. కొంచెం ఇటు రావాలి నువ్వు.
ఈ నప్పలు ఉంది కదా, ఈ నప్పలు ఉంది కదా,
ఆ, పైకి ఆ పైన పెడతారు. అది తీసుకుని ఆ పైన పెడతావు. నువ్వు పెడతావా? వచ్చా నీకు?
ఆపోజిట్ నాకు ఆపోజిట్ ఉంది, అలాగే అలాగే.
పెడతావా? సరే, పెడతావా? పెట్టుకో. అది ఎక్కి, అది ఎక్కి, అది ఎక్కు.
అందిద్దా?
సరేనా? పెట్టేసి వస్తావా డ్రమ్ము?
కొంచెం లాక్కోరా పైకి,
అమ్మో, పడిపోతావే నువ్వు, పడిపోతావు.
కొద్దిగా కొద్దిగా తిప్పోయావు అలాగే పడిపోయిన పడిపోవాలా? స్లోగా స్లోగా.
లోపలికి వెళ్ళి నీకు వెళ్ళి లాకేసుకొని.
ఆడుకుంటున్నాడు గురు నిన్ను. ఫ్రెండ్స్ ఇదిగో మళ్ళీ మస్తు మబ్బులు పడుతుంది. ఏదో గుడి మీద కోతిలాగా ఆయన కింద కొబ్బరి చెప్పలు నా ఎత్తుకెళ్ళాడు అన్నట్టు నువ్వు.
ఏండి ఏండి
ఎలాగలా కష్టపడి ఎక్కిచ్చేసామండి మొత్తానికి. ఎంత ఎంత అంటావు?
అమ్మా, పక్కకి వెళ్ళమ్మా, నీళ్ళు లేవు. అది నన్ను
వస్తున్నా.
రే ఎందుకు నడతనా? ఆ ట్యాంక్ ఎక్కడ దాకా ఉంది? ట్యాంక్ ఎంత అవుతుంది? ఉందా?
పైన మూత హెడ్.
దానికన్నా ఒక రెండు అడుగులు ఉంది.
తీసే తీసే కింద
పైపు తీసి కట్ చేయబ్బా, కంగారు వస్తుంది చూడు, గాలి గిట్ట వస్తావేమో నువ్వు. అదే నేనంటుంది, కంగారు గిట్ట వస్తావేమో అని.
అరే అరే ఎందుకు పెడతాం మళ్ళీ?
మర్చిపోయి తీసాడు ఏలు. అయిపోయిందండి, ఎక్కిచ్చేసారు, కనెక్షన్లు ఇస్తున్నారు. ఇదేమో మనం వాటర్ వాడుకునేది. ఈ పైప్ వచ్చేసి వాటర్ ఎక్కేయి, ఇదేమో వాటర్ ఫిల్ అయితే మనకు తెలియటానికి. వెళ్ళిపోయారండి వర్కర్స్, కరెంటు వెల్డింగ్ వర్క్ వాళ్ళు అనమాట. వెళ్ళిపోయారు వాళ్ళు. కరెంటు వెల్డింగ్ అంటున్నానంటే ప్లంబింగ్ వర్క్ వాళ్ళు అనమాట. పైప్ లైన్ లాగారు, లాగేసి వెళ్ళారు. అయ్యో ఇంకా ఐటమ్స్ కావాలంట, దానికోసం అని చెప్పి ఇవ్వని చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ రేపు రేపు వస్తారు అనుకుంటా. అదనమాట. మొత్తానికి ఈరోజు అయితే ట్యాంక్ అయితే పైకి ఎక్కించేశారు. ఫ్రెండ్స్ ఇదిగో మెట్లు అయితే కడుతున్నారు. మెట్లు కట్టట్లా, ప్రజెంట్ గేటు పెట్టారు. చూశారు పొద్దున గేట్ అదంతా పగలగొట్టేశారు, మొత్తం పగలగొట్టేసి మళ్ళీ ఫ్రెష్గా ఇదిగో ఈ బయటకు వచ్చేలాగా పెట్టి చేపిస్తున్నారు. ఇదిగో ఈ గోడ అంతా ప్లాస్టింగ్ అయితే చేస్తున్నారు. గురు ఈ గోడ అయిపోయిందా ప్లాస్టింగ్? ఇది అయిపోయిందా ప్లాస్టింగ్?
అయిపోయింది.
ఇది అవలేదు. ఇప్పుడు దాకా గేటే పెట్టారనమాట. గేట్ అంటే మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి మొత్తం పడేసి అదంతా నీట్గా మళ్ళీ ఇటుకరాళ్ళన్నీ కొత్తవి కొనకుండా మళ్ళీ వాటిని సపరేట్గా చేసి ఇప్పుడు దాకా చేసుకొచ్చారు. ఇదిగో ఇటువైపు ప్లాస్టింగ్ చేస్తున్నారు. ఇది అయిపోయాక ఈ గోడ ప్లాస్టింగ్ అది. గురు భోజనం చేసి వస్తా గురు, కళ్ళు తిరుగుతున్నాయి.
ఓకే రైట్. శుభ్రంగా వేసుకో. చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ వేసుకుని తినేసి
ఏం లేదు, మామిడికాయ పచ్చడి ఆమ్లెట్.
వా ఈ అమ్మాయి చికెన్ బిర్యానీ ఏం మనకు వచ్చింది?
ఏం పనికి వచ్చి దాని ముందు కదా, నెయ్యి వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తింటుంటే దీని అమ్మ బిర్యానీ ఓ పక్కకి రాదు.
ఇక్కడ ఏడిసిద్ది ఆమె ఏమన్నా ఎవరు నాకు
నోరూరుతుందని. సో ఇది మర్చిపోయి ఇక్కడ కూడా ఇదిగో మోటార్ది ఈ పైప్ లైన్ లాగారు. మరి ఇది మనం వాడతాం వాడమో తెలియదు కానీ పైప్ లైన్ అయితే లాగి పెట్టారు ఇక్కడ.
పంపు అయిపోయింది.
పైపు మోటార్ కనెక్షన్ అనమాట. మున్సిపాలిటీ ట్యాప్ వచ్చింది కదా, దాని కనెక్షన్ అయితే ఇక్కడ లాగి పెట్టారు. మరి ఇది ఎటు వచ్చిద్దో చూద్దాము. నేనేం వేరే పైప్ అనుకున్నాను, వీళ్ళేమో ఈ పైప్ ఇచ్చారు. పోనీలేండి, ఇదైతే ఇది ఇద్దాం, అదైతే అది ఇద్దాం, ఏదైతే అదే ఇద్ది. బ్లాక్ది వేపిద్దాం అని అనుకున్నాను నేను.
ఏంటి మున్సిపాలిటీ నీళ్ళకే పంపు అంటున్నావా?
మున్సిపాలిటీ ఇది మోటార్ కనెక్షన్.
అదే అవి డైరెక్ట్గా అయితే పోదు కదా పంపు లేకంటగా.
పంపు ఏం పెట్టరు అక్కడ, డైరెక్ట్ దానికి ఇచ్చేస్తారు కనెక్షన్.
కాదు కాదు, ఇప్పుడు మున్సిపాలిటీ నీళ్ళు వచ్చేటోడికి కొందరికి పంపులతో వేస్తుంటారు కదా,
అవును.
మోటార్ అమ్మా, పంపు కాదు.
మోటార్ మోటార్ పెడుతుంటారు. అట్లా మోటార్ లేకంటగా వస్తే డైరెక్ట్గా వచ్చేస్తుంటాయి కదా, అలా చేసుకోరు అంటున్నాను.
గురు ఆ భాష నాకు అర్థం కాదు, నువ్వు చెప్పు గురు.
పంపు వాడు మున్సిపాలిటీ వాడు ఓపెన్ చేయగానే డైరెక్ట్ వచ్చేస్తాయి కదా, అలా పెట్టుకోండి అంటుంది.
అలా పెట్టుకుంటాం, పెట్టుకోవాలి. అలా పెట్టుకొని అది కట్టేసి మోటార్ వేస్తే పై ట్యాంకులోకి ఎక్కుతాయి నీళ్ళు. లేదే
ట్యాంకీకి వెళ్ళాలి కదా, పంపు ఉండాలి.
ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
మోటార్ ఉండాలి. కొట్టుడు పంపు అంటే పంపు అంటే కొట్టుడు పంపు వస్తుంది, అది కొట్టుడు పంపు అంటారు. మోటార్ వేరు, కొట్టుడు పంపు వేరు.
రాముకి అలవాటు అయిపోయింది ఎక్స్ప్లెయిన్ చేసి చేసి. అదండి, ఇంకెళ్ళి భోజనం చేసి వస్తాను.
మోటార్ డైరెక్ట్గా
గురు ఇక్కడ ఇక్కడ మెట్టు వేస్తావా ఇప్పుడు? ఆ ప్లాస్టింగ్ అయిపోయాక ఇక్కడ మెట్టేస్తావా?
ఆహా, అది ఇప్పుడు ఇప్పుడే కాదు ఇక.
మరి మెట్టుకి రేటు లేదేమో.
గ్లాస్లో నేను అది
అక్కడ మెట్టే రాదు ఇంకా.
అక్కడికి బోరింగ్ వచ్చింది కదా, బోరింగ్
కలిసిపోద్ది ఆ వార.
నువ్వు అక్కడ గట్టు పారుకేస్తావు కదా, అదేగా.
వచ్చింది.
ఇప్పుడు వేస్తారు, మీరే వేస్తారు అది ఇక్కడ వరకు. వస్తున్నా బావా, భోజనం చేస్తా ఉండు గురు.
ఇవన్నీ అక్కడ పలాసన, ఇవన్నీ అక్కడ పలాసన సర్దేస్తే
మొత్తం అలా సర్దేసి చక్కగా ఇలాగ షేప్ వేసారనుకో, ఇక్కడ బార్డర్ లాగా ఇక్కడ దాకేసారనుకో,
ఆ సీడి సకానికి వచ్చేస్తుంది.
తోసే గేట్ తోసే
ఇక్కడ దాకా
నేనయ్యా ఇలా చెయ్యేస్తున్నాను.
వెళ్ళకుండా పెట్టింది ఏంటది?
ఇక్కడ దాకేసారనుకో చక్కగా ముగ్గులు కానీ వాటికి కానీ బాగుంటుంది. ఇక్కడ ఏంటి నీట్గా ఉంటుంది ఇంటి ముందు. అటు నుంచి అటు వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్ ఇదిగో చాయ్ బ్రేక్ అనమాట, చాయ్ తాగుతున్నారు. ఆఫీసర్ వర్క్ అయిపోయింది. ఇంకా అటువైపు ఇసుకుంటే అది మోసుకుంటున్నారు. ఈరోజు చేసిందల్లా ఇదిగో ఈ గేట్లు పెట్టి ఆ రా రాయి ఉంది కదా వీటికి ఈ లోపల వైపు ప్లాస్టింగ్ చేశారనమాట. టైం వచ్చి పదకొండు అవుతుంది. వర్షం అయితే పడుతుంది. వీళ్ళకి వెళ్ళేటప్పుడు జల్లు పడుతుంది. వీళ్ళు పట్టాలు పెట్టుకొని వెళ్ళారు, మంచి పని చేశారు. వర్షం అయితే పడుతుంది కదా, అది తడవకుండా పట్టాలు పెట్టుకొని వెళ్ళారు, మంచి పని చేశారు. ఫ్రెండ్స్ ఇదిగో పెళ్ళికి అయితే బయలుదేరాము, ఫంక్షన్కి అయితే బయలుదేరామండి. కొద్దిగా చెత్త అంతా ఉందన్నమాట. సింపుల్గా ఇదైతే త్వరగా క్లీన్ అయిపోద్ది. ఇదిగో ఇలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి అగారం అండి. ఇంతేకాదు ఇంకా ఇందులో ఈ పైప్ లాగా ఒకటి ఉంటుంది అనమాట, టూల్స్. ఇదనుకో సీట్ల కిందకి వాటిలో కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే ఇది ఒక పైప్ ఉంటుంది. ఈ పైప్ కూడా ఏదైనా లోపలికి వెళ్ళాలన్నా ఇలాంటి వాటిలోకి వెళ్ళాలన్నా కానీ వాటిలో కూడా ఇది క్లీన్ చేసుకుని బాగా ఉపయోగపడుద్ది. దాంతోపాటు ఇదిగోండి ఇది ఒకటి వస్తుంది బ్రష్, మొత్తం క్లీన్ చేసుకోవడానికి. దీంతో పాటు కార్డు ఒకటి వచ్చింది, వారంటీ కార్డు ఒకటి వచ్చింది. ఇది ఇది క్లీన్ చేయటం ఎలాగా అంటే ఇదిగోండి ఇక్కడ బటన్ నొక్కామనుకోండి ఇది ఓపెన్ అయ్యిద్ది. ఇది ఇలా తీసి ఇదిగోండి ఇది ఇలా తీసి అలా క్లీన్ చేసుకోవటం చాలా అంటే చాలా ఈజీ అనమాట. దీనికి మళ్ళీ పెద్ద వైర్ ఉంటుందండి, కారు మొత్తం ఒక రౌండ్ వేయచ్చు అనమాట. బాగుంది ప్రోడక్ట్, చక్కగా కొనుక్కోండి, కింద లింక్ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి tyre inflator అనమాట. అంటే మనకి గబాలన ఎప్పుడన్నా ఎక్కడైనా సరే ఇది మస్తు ఉపయోగపడుతుంది. ఎంత బాగుంటే ఇంతకుముందు నేను చూపించిన ప్రోడక్ట్ ఇదొకటి కార్ వాష్, మీకు ఎక్కడికి వెళ్ళినా సరే అవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకోటి మనకి అమౌంట్ అనేది తక్కువ, అంటే ఎక్కువ మెయింటెనెన్స్ ఉండదు అనమాట. మనమే కడిగేసుకోవచ్చు శుభ్రంగా కారు అది ఉంది, కారు మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఐదు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు వాళ్ళు ఇచ్చేస్తారు. ఇది అంతే, చాలా ఈజీ అనమాట. ఇదైతే చాలా ముఖ్యం అండి. ఇదిగోండి ఇక్కడ లైట్ ఉంటుంది, ఎప్పుడన్నా చీకట్లో ఎక్కడన్నా కనపడకపోయినా కారు ఎక్కడికైనా వేసుకొని వెళ్ళి ఎక్కడన్నా ఆగిపోయినప్పుడు కూడా ఇదేంటంటే రెడ్ లైట్ ఇలా బ్లింక్ అవుతూ ఉంటుంది, అంటే డేంజర్ సింబల్ చూపిస్తూ ఉంటుంది. ఇంకోటి ఇది గాలి పెట్టుకోవచ్చు. ఇంకోటి ఇది కార్లోనే మనం ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇది మళ్ళీ పవర్ బ్యాంక్గా కూడా మీకు ఉపయోగపడుద్ది అనమాట. ఇక్కడ డిస్ప్లే ఉంటుంది, ఇదిగోండి ఇది ఉంటుంది కదా, దీన్ని తీసుకెళ్ళి దీనికి ఇలా అటాచ్ చేసి మనం కారుకైనా బైకులకైనా సైకిల్కైనా స్పోర్ట్స్కి సంబంధించిన బంతులు వాటికైనా సరే మనం గాలి పెట్టుకోవచ్చు. వీటికి రకరకాల పిన్నులు వస్తాయి అనమాట, దీనికి సెట్ అయిన పిన్నులు దానికి ఉంటాయి. సో ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేస్తానంటే చూడండి, ఆల్రెడీ కొద్దిగా గాలి తక్కువ ఉంది, మనం అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇబ్బంది పడకుండా ఇదిగోండి ఇది ఇలా తిప్పి ఇది ఛార్జింగ్ పెట్టుకుని ఇదిగోండి ఇక్కడ ఇక్కడ పవర్ బటన్ ఉంటుంది, పవర్ బటన్ నొక్కామనుకోండి ఇలా డిస్ప్లే అవుతుంది అనమాట. ఇంకా ముప్పై నాలుగు ఉండాలి అని చెప్పేసి స్టార్ట్ నొక్కామనుకోండి ఇదిగోండి ఇలా సౌండ్ వస్తూ ఉంటుంది. ఇలా గాలి ఎక్కేసిద్ది మనకి ఒక ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో ఎక్కేసిద్ది అనమాట. మనం ఎప్పుడన్నా అర్ధరాత్రులు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఈ ట్యూబ్లెస్ టైర్లకి పంచర్లు పడతా ఉంటాయి ఎప్పుడన్నా. అప్పుడు ఏమైందంటే మనం ఇలా గాలి పెట్టుకుని కూడా ఈజీగా ఒక నలభై యాభై కిలోమీటర్లు రన్నింగ్లో వెళ్ళిపోవచ్చు. మనకు అత్యవసరమైనప్పుడు ఎప్పుడన్నా అర్ధరాత్రులు ఎక్కడైనా బండి అయిపోయినప్పుడు ఫ్యామిలీ వెళ్ళినప్పుడు ఇది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదిగోండి ఇలా లైట్ వెలుగుతుంది అనమాట, చూస్తున్నారు కదా. ఇదే లైట్ని మనం ఇదిగో ఇలా నొక్కానుకో రెడ్ రెడ్ సో ఇప్పుడు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. కారు ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర ఈ ప్రోడక్ట్ ఉంటే కనుక వాళ్ళంత మనీ కూడా సేవ్ అవుతుంది, బాగా యూజ్ అవుతుంది. ఇవైతే కనుక అత్యవసరం టైంలో చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. మనం పంచర్ కిట్ మన దగ్గర లేకపోయినా సరే గాలి పెట్టుకుని సరే ట్యూబ్లెస్ టైర్లు అయితే చాలా దూరం వచ్చేయచ్చు. మనం మళ్ళీ సిటీలోకి వచ్చినప్పుడు మళ్ళీ మనం పంచర్ అనేది తెప్పించుకోవచ్చు. కింద లింక్లని డిస్క్రిప్షన్లో ఉంటాయి, తప్పకుండా పర్చేస్ చేసుకోండి, చాలా ఉపయోగపడుద్ది.